హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈ వీడియో ఏంటంటే మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా పార్టీలకు కానీ లేదా మ్యారేజెస్కి కానీ వెళ్ళాలంటే మన ఫేస్ అనేది మంచి గ్లోగా కనపడటం కోసం పార్లర్కి అయితే వెళ్ళి వేలకు వేలు డబ్బులు అయితే ఖర్చు పెడుతూ ఉంటామండి. కానీ అలా మనీ వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మన ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే మెరిపించుకోవచ్చు. అది ఎలాగో చూసేసేయండి. ముందు అయితే మన ఫేస్ మంచి గ్లోగా రావడం కోసం అయితే ఒక క్రీమ్ అనేది తయారు చేసుకుందామండి. ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో మనందరి ఇంట్లో ఫేర్ అండ్ లవ్లీని ఖచ్చితంగా వాడతాం కదండి. ఈ ఫేర్ అండ్ లవ్లీని అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నానండి. మనం ఏ ప్యాక్ వేసినా కూడా ఫేస్కి అలాగే నెక్కి హ్యాండ్స్కి మాత్రం ఖచ్చితంగా వేయాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత అయితే తీసుకోండి. మనం ఈ ఫేర్ అండ్ లవ్లీ ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో షాంపూ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూని అయితే యూజ్ చేస్తున్నాను. మీరు ఏ కంపెనీదైనా సరే షాంపూని అయితే వేసుకోవాలండి. మనం ఫేర్ అండ్ లవ్లీ ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో షాంపూ కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, ఫేర్ అండ్ లవ్లీ షాంపూ మాత్రం వేసుకోవాలి. తర్వాత మూడో ఇంగ్రీడియంట్ వచ్చి కొబ్బరి నూనె అండి. ఈ కొబ్బరి నూనె కూడా మన అందరూ ఇంట్లో వాడతాము. మీరు ఏ బ్రాండ్ ఏ కంపెనీ అయినా తీసుకోండి, ఈ మూడు మాత్రం ఉంటే చాలు, మన ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే తయారవుతుందండి. ఏదైనా మ్యారేజ్కి వెళ్ళాలంటే గబగబా వెళ్ళి మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటాము. తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా వెయ్యి రూపాయల పైనే ఫేషియల్స్ అనేవి ఉన్నాయండి. అంత మనీ వేస్ట్ చేయకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా కొబ్బరి నూనె వేసిన తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఈ మిశ్రమం అనేది కొంచెం తిక్కగా ఉందనుకుంటే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫేర్ అండ్ లవ్లీ అనేది ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండల్లా ఉంటుంది, అలా ఉండకుండా మొత్తం ఇలా ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి చక్కగా మంచి క్రీమ్ అనేది రెడీ అయిందండి. ఇప్పుడు ఈ బౌల్ని అయితే పక్కన పెట్టుకుందాము. మన ఫేస్ని కానీ హ్యాండ్ కానీ ఎక్కడ అప్లై చేయాలంటే అక్కడ నీట్గా చల్లటి వాటర్తో అయితే నీట్గా కడిగేసుకోండి. కడిగిన తర్వాత ఇలా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడుచుకోవాలి, తడేం లేకుండా. చూడండి ఇక్కడ నా హ్యాండ్ చూడండి, మీరు గమనించండి, వీడియో చివరి వరకు చూడండి, రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇక్కడ నా చేయి చూసారు కదా ఎంత నల్లగా ఉందో. తర్వాత మన ఫేస్ అయినా హ్యాండ్స్కి ఎక్కడ ఎక్కడైతే మనం అప్లై చేయాలనుకుంటున్నామో నీట్గా చల్లటి నీటితో కడిగేసి నీట్గా తడేం లేకుండా తుడుచుకోవాలి. తర్వాత కాటన్ తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర బ్రషెస్ ఉంటే కనుక బ్రష్తో అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. బ్రష్ అనుకోండి, మనం అప్లై చేసిన తర్వాత మళ్ళీ హాట్ వాటర్తో క్లీన్ చేసుకొని బ్రష్ని డస్ట్ పడకుండా కవర్లో నీట్గా చుట్టు పెట్టుకోవాలండి. లేదంటే కనుక ఎలర్జీస్ వస్తాయండి. బ్రష్లను మాత్రం నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా కాకుండా ఇలా కాటన్తో మనం చక్కగా ఇలా అప్లై చేసుకున్నాం అనుకోండి, మన పని అయిపోయిన తర్వాత కాటన్ తీసి డస్ట్బిన్లో పడేస్తే సరిపోతుంది. చూడండి, మీ దగ్గర బ్రష్ ఉంటే బ్రష్ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కొంచెం కాటన్ తీసుకొని ఇలా ఈ కాటన్తో ఈ క్రీమ్ని మొత్తం కూడా మన ఫేస్కి హ్యాండ్కి మొత్తం కూడా అప్లై చేసుకోవాలండి. ఈ మూడు అందరిళ్ళల్లో ఉండేవి కదండి. చక్కగా మనం ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నిటిని కూడా ఈ విధంగా ఒకసారి కలుపుకొని చక్కగా ఇలా క్రీమ్ తయారు చేసుకొని అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే తయారవుతుందండి. ఈ మిశ్రమాన్ని అయితే మనం అప్పటికప్పుడు కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ కలుపుకొని ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దు. మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలంటే అప్పుడు చక్కగా అన్నీ కూడా కలిపేసుకొని మనకి సరిపోని క్వాంటిటీలో తీసుకొని ఇలా అప్లై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టొద్దు. మీరు వారానికి రెండు సార్లు ఇలా ట్రై చేయండి, మీ ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే తయారవుతుందండి. ఈ విధంగా హ్యాండ్ అంతా అప్లై చేసిన తర్వాత ఇంకా ఈ కాటన్ తీసి డస్ట్బిన్లో పడేసేయండి. ఇలా కాటన్తో అప్లై చేసిన తర్వాత మనం మరొక చేతి వేళ్లతో అయితే చక్కగా ఇలా సర్కిల్ మోషన్లో అయితే మనం బాగా రౌండ్గా తిప్పుతూ బాగా మసాజ్ చేసుకోవాలండి. కనీసం ఒక పది నిమిషాలైనా సరే ఇలా మసాజ్ చేసుకోవాలి. ఇలా మసాజ్ చేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాల సేపు అలా వదిలేసేయండి. ఇరవై నిమిషాల తర్వాత అయితే చల్లటి నీటితో కడిగితే మన ఫేస్ కానీ హ్యాండ్ కానీ మంచి గ్లోగా అయితే తయారవుతుందండి. కనీసం పది నిమిషాలైనా సరే ఇలా సర్కిల్ మోషన్లో అయితే బాగా తిప్పుతూ మసాజ్లా చేసుకోవాలి. ఇది మాత్రం మెయిన్ అండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇలా అప్లై చేసిన తర్వాత ఇరవై నిమిషాలు ఆరనివ్వాలి. ఇక్కడ నేనైతే మీకు వెంటనే చూపిస్తున్నానండి. జస్ట్ అట్లా మసాజ్ చేసిన తర్వాత వెంటనే అయితే మీకు కడిగేసి చూపిస్తాను. మీరే లైవ్ రిజల్ట్ అనేది చూడండి. అంతకుముందు హ్యాండ్ అయితే మనకి ఈ విధంగా ఉంది చూడండి. మీకు ఇప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. చూడండి, హ్యాండ్ అయితే కడిగేశాను. కాటన్ క్లాత్ తుడిచి మీకు చూపిస్తాను చూడండి. అంతకుముందు ఉన్న హ్యాండ్కి ఈ హ్యాండ్కి మీకు డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే కనుక. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే మన ఫేస్ అనేది మంచి గ్లోగా అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి ఎంత తేడా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching video.